Welcome to STV news. Maheshwaram నియోజకవర్గంలోని అమీర్పేటలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తోందని చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి అన్నారు. భారతీయ జనతా పార్టీ చేవెళ్ల అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా కొండా సంగీతారెడ్డి మాట్లాడుతూ మే 13న జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో కొండా విశ్వేశ్వరరెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందుతారని ధీమా వ్యక్తం చేశారు. అన్ని వర్గాలకు ప్రజలు మరోసారి నరేంద్ర మోదీ పాలనను కోరుకుంటున్నారని ఆమె చెప్పారు. తమ భవిష్యత్తు, తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నరేంద్ర మోదీని మరోసారి ప్రధాని కావాలని వారు భావిస్తున్నారని కొండా సంగీతారెడ్డి తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కొండా విశ్వేశ్వరరెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
You please arrange. Good. But I don't need to go. Let them do. భోంచేయండి. వీళ్ళందరూ కూడా తీసుకొని.
అందరూ కూడా దగ్గర ఉంది మేడం, అందరికీ.
ఇంకా అందరు చేయండి ఈసారి.
కొండా విశ్వేశ్వరరెడ్డి చాలా మంచి వ్యక్తి. ఆయన ఒకటే.
అందుకే చెప్తున్నా, దగ్గర రండి, మీరు దగ్గర రండి. ఏం కాదు, దగ్గర నువ్వు దగ్గర రామ్మా.
తాత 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 తాత.
నమస్తే అమ్మా. మీరు వేస్తారు కదా? మంచిది, మేము మళ్ళీ వస్తాం. మంచిది. రెండు వేస్తారు కదా? పువ్వు గుర్తు.
అదే.
ఈసారి తప్పకుండా. మంచిది.
మేము ఎంతమంది చెప్పి ఇంత
మంచిది. మీరు రామ మందిర్ కట్టించిన వాళ్ళు ఆయనకు ఇది చేయాలి కదా. చెప్పండి అందరికి, రెండో నంబర్.
అందరు చెప్పుతున్నాం.
మంచిది, మంచిది. मोदी जी सबको एक साथ देखते हैं, हाँ? सबका साथ, सबका विकास, देश को, हाँ, देश को बढ़ाना है. आप जरूर प्लीज कमल पे डालिए, हाँ? अन्ना है ना? हाँ।
दो नंबर पे,
दो नंबर पे दबाइए अम्मा. नमस्ते. हाँ?
ये जो कमल का गुर्त है, उस पे
दो नंबर है.
आप
కొండా విశ్వేశ్వరరెడ్డి చాలా మంచి వ్యక్తి. కొండా విశ్వేశ్వరరెడ్డి
బీజేపీకి వేయండమ్మా. పువ్వు గుర్తు.
రెండో నంబర్లో పూ గుర్తు, పూ గుర్తు.
రెండో నెంబరే ఉంటది.
అమ్మ పెద్దమ్మ, ఇది చూడండి, రెండో నంబర్లో పూ గుర్తు ఉంటది. రెండో నంబర్ ఇట్లా వస్తాలా? మంచిది.
కొంచెం ఆయన మీడియా
కొండ విశ్వేశ్వరరెడ్డి భార్య నేను మీ దగ్గరికి ఓట్ రిక్వెస్ట్ చేస్తాను వచ్చిన అందరు.
దాని దూరం ఏం పోకు, రండి అమ్మ. అమ్మ మీకోసం అయితే రండి కదా, ఏం రా తల్లి, రా, వచ్చిందే మీకోసం మాట్లాడండి మీ దగ్గరికి.
आइए आइए, हाँ, क्यों बाहर जा रहे हैं? हाँ, अच्छा, हाँ, हम सब लोग एक साथ हैं। हाँ, मोदी जी क्या बोलते हैं? सबका साथ सबका विकास। हाँ, और जो भी करना है हम हिंदू लोग को करते, मुसलमान को करते, आप कुछ भी अलग मत सोचना। हाँ, अच्छा, हाँ, आप लोग,
बहुत अच्छा बात है।
भाई हैदराबाद के है।
और एक కొండ विश्वेश्वर रेड्डी बहुत अच्छे आदमी है।
हाँ, ये కొండ విశ్వేశ్వर रेड्डी,
बहुत अच्छे आदमी है।
ఇప్పుడు ఫొటోస్ ఉన్నాయి.
हाँ, सबसे उर्दू इन्हें अच्छा बोलता, उनका सबसे जिगरी दोस्त है सलमान बाबू खान। हाँ? और जब मैं आई थी हैदराबाद में बहू की वजह से, उसने बोला इधर हिंदू मुस्लिम नहीं है, सिर्फ हैदराबादी है। हाँ, तो हम सब, हाँ, तो सब, हाँ,
బియ్యం
नहीं नहीं,
हाँ, नहीं, सब लोग मिलके रहना।
వస్తున్నాయా అమ్మ మీకు? బియ్యం వస్తున్నాయా?
भाई भाई जैसे रहते हैं।
हाँ, अच्छा,
ఇలా బియ్యం వస్తున్నాయా మీకు? ఫ్రీ బియ్యం వస్తున్నాయి కదా, డబ్బులు అదే మోడీ పంపించాడు. ఇంకా 5 సంవత్సరాలు కూడా పంపిస్తాడు. మనం భోజనం చేస్తున్నాం.
अला కొండ विश्वेश्वर रेड्डी वो अच्छे आदमी है, फूल को वोट डालना।
नहीं, और ముఖ్యంగా మీకు ముద్రా స్కీమ్, ఏదన్నా ఒక పని, హిందీ भी आता।
जो मुद्रा लोन है ना,
अच्छा, जो मुद्रा लोन है ना, वो लोन लेके सिलाई का कुछ कर सकते, हाँ हाँ हाँ, वैसा ले सकते, ये लोग दिलाते।
कुछ काम करने वाले लोन ले।
हाँ, अन्ना को जिताइए, करेंगे सब कुछ। अच्छा, नमस्ते। ఈరోజు అమీర్పేట్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇంటింటి ప్రచారం నడుస్తుంది. ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంచిగా స్పష్టంగా మోడీ గారి గురించి చెప్తున్నారు. కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్తున్నారు. ఈరోజు ముఖ్యంగా నేను ప్రచారంలో చెప్పాలి అనుకున్నది ఏంటంటే, అందరికీ వాళ్ళ మైండ్లో మోడీ గారు, బీజేపీ, కొండా విశ్వేశ్వర్ రెడ్డి అని బాగా ఉంది. తప్పకుండా అందరు బీజేపీకి వేస్తారని కదమ్మా.
ఈసారి ఇది పార్లమెంట్ ఎలక్షను, ఢిల్లీలో మోడీ గారు తప్పక రావాలా. కొండ విశ్వేశ్వర్ రెడ్డి బాగా తెలుసు వాళ్ళకు, అన్ని మాటలు చెప్తున్నాయి. కానీ ఈరోజు నేను ముఖ్యంగా మన కార్యకర్తలు, మన సర్పంచ్ గారు, వీళ్ళందరి గురించి చెప్పాలా. తను ఇంటింటికి పేర్లన్నీ తెలుసు, వాళ్ళకు కావాల్సింది తెలుసు, ఏ ఇంట్లో ఒక బాబు ఎగ్జామ్ పోతున్నాడు, ఏ ఇంట్లో సావు అయింది, అన్నీ తెలుసు వీళ్ళకు. సో వీళ్ళు గ్రామస్తులతోనే ఉండి వాళ్ళ సుఖాలు తెలుసు, వాళ్ళ దుఃఖంని అన్నీ చూసుకుంటున్నారు. అండ్ ముఖ్యంగా మా కార్యకర్తలు ఈ ఎండల తిరుగుతున్నారు. వాళ్ళు ఒక ఉత్సాహంగా మన బీజేపీ జెండా ఎగరాల, ఇక్కడ ప్రజలకు మేలు కావాలి, మేము సిద్ధాంతం ఉండే పార్టీ, మేము అబద్ధాలు చెప్పము, చేసేదన్నీ ఏ హామీ ఇస్తామో దాన్ని తప్పకుండా చేసేటట్టు చూస్తామని ఆ మాట తప్పక తెలుస్తుంది ఇక్కడ. జై బీజేపీ, భారత్ మాతాకి జై. నమస్తే.
ప్రజల్లో ఆదరణ ఎట్లుంది మేడం?
ఏందండి?
ప్రజల్లో ఆదరణ ఎట్లుంది?
100% అందరికీ చాలా బాగా తెలుసు. మన చేవెళ్ళ వాసులందరికీ ఒక మంచి అవేర్నెస్ వచ్చింది. ఢిల్లీలో నరేంద్ర మోడీ తప్ప ఇంకెవ్వరికి ప్లేసే లేదు అని ఒక్క వాయిస్తో చెప్తున్నారు అందరూ.
జై బీజేపీ. జై.
భారత్ మాతా.